వివాదాస్పద క్రైస్తవ కార్యక్రమం రద్దు చేసుకున్న Madras University. Chennai లోని Madras University నిర్వహించాలనుకున్న వివాదాస్పద క్రైస్తవ కార్యక్రమం అర్ధాంతరంగా రద్దయింది. ఈ మేరకు యూనివర్సిటీ ఓ ప్రకటన విడుదల చేసింది. దేశంలోని ప్రఖ్యాత యూనివర్సిటీలలో ఒకటైన University of Madras ఇటీవల క్రైస్తవ మతం ఎందుకు అనుసరించాలి అనే ఒక కార్యక్రమం నిర్వహించ తలపెట్టింది. యూనివర్సిటీకి చెందిన ప్రాచీన చరిత్ర పురావస్తు విభాగం ఏర్పాటు చేసిన ఈ క్రైస్తవ ప్రచారం కార్యక్రమం మార్చి 14న జరగాల్సి ఉంది. అయితే University of Madras ప్రభుత్వ ఆర్థిక సహాయంతో నడుస్తున్న సంస్థ అయినందున ఇటువంటి మత ప్రచార కార్యక్రమం రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగంలోని ఆర్టికల్ 28 సబ్సెక్షన్ 3 ప్రకారం ప్రభుత్వ నిధులతో నడుస్తున్న విద్యాసంస్థల్లో ఎలాంటి మతపరమైన కార్యక్రమాలు కానీ మత ప్రచారం కానీ నిర్వహించరాదు. దీంతో University of Madras నిర్వహిస్తున్న రాజ్యాంగ విరుద్ధమైన క్రైస్తవ కార్యక్రమంపై తమిళనాడుకు చెందిన అఖిల భారత విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఆ రాష్ట్ర గవర్నర్కు ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ చేయాలంటూ గవర్నర్ కార్యాలయం యూనివర్సిటీ రిజిస్ట్రార్కు ఆదేశాలు ఇవ్వడంతో ఒక్కసారిగా యూనివర్సిటీపై ఒత్తిడి పెరిగింది. చివరికి చేసేదేమీ లేక తాము నిర్వహించాలనుకున్న క్రైస్తవం మతం ఎందుకు అనుసరించాలి అనే కార్యక్రమాన్ని రద్దు చేసుకుంటున్నట్టుగా తెలుపుతూ యూనివర్సిటీకి చెందిన ప్రాచీన చరిత్ర పురావస్తు విభాగం ఇన్ఛార్జ్ డాక్టర్ సౌందర్యరాజన్ ఓ లేఖ ద్వారా రిజిస్ట్రార్కు తెలిపారు. భారతదేశంలో రాష్ట్ర గవర్నర్లకు ఆ రాష్ట్రంలోని యూనివర్సిటీలకు ఛాన్సలర్ హోదా ఉంటుంది. యూనివర్సిటీల్లో జరిగే అవినీతి కార్యక్రమాలపై చర్యలు తీసుకునే సంపూర్ణ అధికారం వీరికి ఉంటుంది. తాజాగా University of Madras విషయంలో రాజ్యాంగ విరుద్ధమైన క్రైస్తవ కార్యక్రమంపై గవర్నర్కు ఫిర్యాదు చేసి దాన్ని రద్దు చేసినందుకు తమిళనాడు విభాగానికి చెందిన అఖిల భారత విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ప్రశంసలు అందుకుంటున్నారు.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.